అట్టహాసంగా ప్రారంభమైన టియూడబ్ల్యూజే రాష్ట్ర మహాసభలు సభలను ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొదటగా అమరవీరులకు సంతాపం తెలియజేశారు. టియూడబ్ల్యూజే రాష్ట్ర తృతీయ మహాసభలు బుధవారం ఖమ్మంలోని ఉషాహరి కన్వెన్షన్లోని కామ్రేడ్ అమర్నాథ్ ప్రాంగణంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ మహాసభలను రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం జర్నలిస్టు అమరవీరులకు, ఇటీవల మృతి చెందిన ఈనాడు సంస్థల అధినేత రామోజీరావుకు ప్రతినిధులు సంతాపం తెలుపుతూ మౌనం పాటించారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు నగునూరి శేఖర్ అధ్యక్షతన జరిగిన సభలో టియూడబ్ల్యూజే గురించి రూపొందించిన పాటను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విడుదల చేశారు. అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత ప్రభుత్వంలో జర్నలిస్టులకు జరిగిన అన్యాయం అందరికీ తెలిసిందేనన్నారు. అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయాన్ని రూపొందిస్తుందన్నారు. మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టులు వృత్తిపరమైన ప్రమాణాలు పాటిస్తూ సమాజ చైతన్యానికి పనిచేయాలన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ M L A Gummadi Narsaiah, Z P chairman Walnut Kamal Raju, I J U జాతీయ నాయకులు ఎస్ఎన్ సింహ, దేవులపల్లి అమర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు అడిగిన అన్ని కాకపోయినా కొన్ని చేసింది ఆ మహానుభావుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కొన్ని చేశారు. ఇంకా చేయాల్సినవి డెఫినెట్ గా ఉన్నాయి. అందులో ఇళ్ల స్థలాలకు సంబంధించిన ప్రధానమైన అంశం హైదరాబాద్ నడిబొడ్డున ఆనాడు కొన్ని కోర్టులో ఉన్న కారణంగా జీవోలు ఇచ్చినా అది ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఆ కోర్టుకు సంబంధించినవి కూడా గత ప్రభుత్వంలోనే జడ్జిమెంట్ వచ్చినా ఏదో వంక చేసి కాలయాపన తెచ్చుకున్న తెలంగాణ కోసం పోరాటం చేసిన, ఇందాక శేఖరన్న చెప్పినట్టు పోరాటం చేసిన అందరితో పాటు అదే గాడికి కట్టేశారు జర్నలిస్టుల్ని ఆనాటి ప్రభుత్వం. ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ పాత్ర ఎంతున్నది అన్నది ఈనాడు తెలంగాణ ప్రజలందరూ ఎవరు కూడా మర్చిపోరు.
దాంట్లో భాగంగా గడిచిన పది సంవత్సరాల్లో ఈ తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ప్రజలు ఎంత సుఖపడ్డారు, దాంట్లో జర్నలిస్టులు ఎంత ఆనందపడ్డారో నాకు కానీ, ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారికి కానీ, ఈ ప్రభుత్వానికి కానీ, ఈ తెలంగాణ ప్రజలకు కానీ తెలియదు కాదు. ఈ తెచ్చుకున్న మార్పు కావాలి అని తెచ్చుకున్న ఈ పేదోడి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఇక్కడికి వచ్చే ముందు మాట్లాడాను. శ్రీనివాస్ రెడ్డి గారు చైర్మన్ గా చేసే రోజు చాలా వివరంగా డిస్కస్ చేశాం. రాత్రి నేను ఇక్కడికి వెళ్తున్నానని చెప్పాను. అతి కొద్ది రోజుల్లోనే హైదరాబాద్కు సంబంధించిన గతంలో జీవోలు ఇచ్చి ఆ జీవోలు ఇచ్చింది న్యాయస్థానాల్లో కొన్ని విషయాల్లో ఇబ్బందులుండి ఆగిన అంశాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద అతి కొద్ది రోజుల్లోనే ఆ ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందని ఈ వేదిక మీద నుంచి గౌరవ చైర్మన్ గారితో పాటు సభ్యులకు తెలియజేస్తున్నా. అదే రకంగా గతంలో ఖమ్మంలో ఇచ్చారు కొన్ని, ఎందుకంటే నాకు స్వార్థం ఉంటుంది, ఆ స్వార్థంలో ప్రధానమైంది ఈ జిల్లా వాస్తవుడి కాబట్టి ముందు ఖమ్మం జిల్లా మిత్రులకి గతంలో జీవో ఇచ్చి ఆగిపోయింది, దాంట్లో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి. అటు రెవెన్యూ శాఖలో కూడా మంత్రి నేనే కాబట్టి వచ్చేటప్పుడు కలెక్టర్ గారికి, కొత్త కలెక్టర్ గారికి కూడా నేను చెప్పాను, ఆదేశించాను. ముఖ్యులు మీ సమావేశాలు అయిన తర్వాత కలెక్టర్ గారిని కలిసి వారు దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఏదైతే మీకు చూపిస్తారో దాన్ని మీరు ఎస్ఆర్ కూడా ప్రపోజల్ పంపిస్తే with in couple of days లోనే దాన్ని కూడా మీకు జీవో రూపంలో ఇస్తాను. అంతేకాదు మీకు ఈ నెలాఖరు కల్లా అక్రిడేషన్ కార్డ్స్, అదే రకంగా మీ బస్సు పాసులు కూడా టైం అయిపోతుందని చైర్మన్ గారు మిగతా మిత్రులు నాకు చెప్పారు. మూడు నాలుగు రోజుల క్రితమే మీ file three days three months కి ఎక్స్టెన్షన్ చేస్తూ ఆల్రెడీ సంతకం పెట్టారు. కలెక్టర్లకి అవి కూడా ఆదేశాలు ఇవాళ కానీ రేపు కానీ రాబోతున్నాయి. పర్మనెంట్ గా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు చాలా మిత్రులు మిత్రులు వివిధ సంఘాల వారు అడుగుతున్నట్టు అడిగే వాటిలో మీ మీ సంఘాలకు సంబంధించిన కన్సల్టెంట్ టీములన్నింటినీ వీలైనంత తొందరలో ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా చేపడుతుంది ఈ ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. వీటితో పాటు హెల్త్ కార్డు సబ్జెక్ట్ ఒకటి ఉంది. గతంలో చైర్మన్ గారికి మిత్రులు నన్ను కలిసినప్పుడు చెప్పారు, వివిధ రాష్ట్రాల్లో ఏదైతే ఉందో ఆ పాలసీని మీరు కనుక ఇవ్వగలిగినట్లయితే డెఫినెట్ గా దాని మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కేబినెట్ లో చర్చించి దానిని కూడా పాత్రికేయ మిత్రులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముందంజలో ఉంటుందని కూడా మంత్రిగా నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. చివరిగా మీరు కోరే కోరికల్లో ఏవి కూడా గొంతుగా కోరికలు లేవు.
గడిచిన పది సంవత్సరాల నుంచి మీరు ఎంత మగ్గుతున్నారో తెలియదు కాదు ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చే దాంట్లో మీ పాత్ర ఎంత ఉన్నదో ఈనాడు ఈ ప్రభుత్వంలో, పేదోడి ప్రభుత్వంలో మా అందరికీ తెలియదు కాదు. వందకి వంద శాతం మీకు జర్నలిస్టు సంఘాలకి ఈ ప్రభుత్వం అన్ని వేళలా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటుందని ఈ ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జర్నలిస్టు సంఘాలకి, మిత్రులకి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, పెద్దలు, మహానుభావులు, అభ్యర్థులు రామోజీరావు గారు ఈ మధ్య మన నుంచి దూరమయ్యారు. వారితో పాటు కూడా కొంతమంది జర్నలిస్టు సోదరులు కూడా మనందరి నుంచి కరోనా లోకంలోకి వెళ్ళారు. మనస్ఫూర్తిగా మరొకసారి ఈ వేదిక మీద నుంచి వారి కుటుంబానికి, ఆ ఇన్స్టిట్యూషన్స్ కి మనస్ఫూర్తిగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన, అదే రకంగా శ్రీనాథ్ ఇందాక చెప్పారు, వారికి ఉన్న అనుభవంతో డెఫినెట్ గా మంచి combination. Already brother told Srinivas Reddy forces like this, like that. Definitely ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మంలో ఇప్పుడు ఏదైతే ప్రారంభిస్తున్నామో జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్ట్ సోదరులకి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక పాలసీని వీలైనంత తొందరలో అనౌన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని సంఘాలకి ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించి మీ మనసుల్లో బాధ, మీ మనసుల్లో ఉన్న ఆవేదన గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ముఖ్యమంత్రికి చెప్పే అవకాశం లేదు. ఈనాడు ఈ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి చెప్పాలనుకున్నా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.